మనం చూడాల్సింది ఆయన ముఖం వైపుకే. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. మనుషుల ముఖం వైపుకు చూస్తే నల్లగైతుంటున్న సందర్భాలు వస్తాయి, చిన్నగా అవుతుంటున్న సందర్భాలు వస్తాయి కదా. మంచిగా అందంగా పొడుక్కున్న ముఖాలు చిన్న బుచ్చుకుంటున్న సందర్భాలు వస్తాయి. నీవు చూడాల్సింది మనుషుల ముఖం వైపుకు కాదు, నీవు చూడాల్సింది దేవుని ముఖం వైపుకు. ఆయన అనుగ్రహించగలడని నమ్మగలుగుతూ ఉంటున్నావా? 2024 సంవత్సరం ఆయన నా కొరకు కలిగి ఉన్నాడని నమ్మటానికి రెడీగా ఉంటున్నావా?